నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. రాష్ట్ర, జాతీయ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్న ఒక సంచలన వార్తతో మీ ముందున్నాం. అవును, మీరు విన్నది నిజమే. దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ సీఎం నారా Chandrababu Naidu నిలిచారు. Association for democratic reforms ADR తాజాగా విడుదల చేసిన నివేదిక ఈ విస్తుపోయే నిజాలను వెల్లడించింది. ఏడీఆర్ నివేదిక ప్రకారం చంద్రబాబు నాయుడు ఆస్తుల విలువ ఏకంగా 931 కోట్ల రూపాయలకు పైమాటే. ఆయనకు 105 కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పటికీ నికర ఆస్తుల విలువలో ఆయనే దేశంలో అగ్రస్థానంలో ఉన్నారు. ఇది రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది. జాబితాలో రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం Pema Khandu 332 కోట్ల రూపాయల ఆస్తులతో నిలిచారు. ఇక మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 30 కోట్ల రూపాయల ఆస్తులతో మూడవ స్థానంలో ఉన్నారు. అయితే ఈ జాబితాలో అత్యంత తక్కువ ఆస్తులు కలిగిన సీఎంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee నిలవడం గమనార్హం. ఆమె ఆస్తుల విలువ కేవలం 15 లక్షల రూపాయలు మాత్రమే. ఒకవైపు వేల కోట్లకు అధిపతులైన సీఎంలు ఉంటే, మరోవైపు ఇంత నిరాడంబరంగా ఉన్న సీఎం కూడా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆస్తుల వెల్లడి రాజకీయాల్లో కొత్త దుమారాన్ని రేపుతోంది. దీనిపై మీ అభిప్రాయమేంటి? కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Telugu Vartha Viharam.